Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg biryani. ఈ egg biryani ని మనం నార్మల్ రైస్తో చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక టూ గ్లాసెస్ వరకు నార్మల్ రైస్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా కడిగి ఒక ట్వంటీ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి అలాగే ఘాట్లు పెట్టుకున్న ఒక నాలుగు వరకు ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఫోర్ వరకు ఎగ్స్ తీసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎగ్స్ని గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా egg biryani చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఆనియన్స్ని biryani లోకి ఎలా అయితే ముందుగా ఫ్రై చేసి పెట్టుకుంటామో అదేవిధంగా ఈ ఎగ్ biryani లోకి కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వలన ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయ్యి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఒక హాఫ్ వరకు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు ఒక నాలుగు వరకు ఆకు, రెండు చెక్క, నాలుగు వరకు లవంగాలు, కొద్దిగా మార్వాడి మెంతి వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు సాజీరా వేసుకోవాలి. మీరు కావాలంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోను పేస్ట్లా చేసి కూడా వేసుకోవచ్చు. అంతా బాగా ఫ్రై అయ్యాక ఒక రెండు వరకు టమాటోలను ముక్కలా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటోలను ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి, కాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అంతా బాగా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకోవాలి. వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ రైస్కి త్రీ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా అలాగే చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం ఇంట్లో చేసుకునే egg biryani రెడీ అయిపోయింది. పిల్లల నుండి పెద్దల వరకు చాలా బాగా ఇష్టపడతారు. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే మీరు ఎలాంటి రెసిపీస్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేను చేసే రెసిపీస్ మిస్ కాకుండా చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.